Fire engine. Okay, okay, okay.
నిలబడి ముచ్చట పెడతారు. చిన్న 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 చిన్నగా అంటుకునే మన కంకులు కాలుతాయి కదా అంటూ పెట్టినట్టుగా. వాడు అప్పుడే అయితే ఫైర్ ఇంజిన్ కొడితే అయిపో. కరీంనగర్కు వెళ్ళే దారిలో పెసరపల్లి అనే చిన్న విలేజ్, అదే అతివేగంగా వచ్చి కారు మన క్రాసింగ్ మీద స్పీడ్, ఓవర్ స్పీడ్తోని వచ్చి చెట్టు గుద్దుకోవడం జరిగింది. మేము ఆగినాం, ఏమైంది అని అడిగితే వాళ్ళు మమ్మల్ని వెళ్ళండి అన్న వెళ్ళండి అంటే మేము చిన్న పని మీద మేము విలేజ్కి వెళ్తున్నాం, అంతలో మేము వెళ్ళిపోయినాం. ఇక వాళ్ళు దిగి అంతే వెళ్ళిపోయినారట. మేము ఫోన్ చేయలే, వాళ్ళే చేసుకుంటారు ఆల్రెడీ. వాళ్ళు చేసి మేము ఆగినాం చేద్దామని, వాళ్ళే మేము చేసుకుంటామని అనేసరికి మమ్మల్ని వెళ్ళిపో వెళ్ళిపో అంటే మేము వెళ్ళిపోయినాం. బండి చిన్న మంట వెళ్తుంది, నేను ఆగిన, మా భార్య గిట్ల ఉన్నది బండి మీద.
నిన్ను ఓవర్టేక్ చేసి వచ్చిన వాళ్ళు?
లేదు, వాళ్ళే ముందు వచ్చారు, వాళ్ళు వచ్చి పడ్డారు. నేను ఆడ స్టార్ట్ అయ్యాను. నేను వాళ్ళు వచ్చి ఈడ గుద్దుకున్నారు, వచ్చి నేను ఇదే కదా ఇల్లు, నేను బయలుదేరి వచ్చేసిన అంతే.
వాస్తవం గుద్దుకున్నారు.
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 Over speed.
లేదు, లేదు, ఊళ్ళకి వస్తాడట.
మన ఇంటికి
గుద్దుకున్నారు వాళ్ళు. అలాగే డోర్ ఓపెన్ చేసుకొని అంతే బయటకు వెళ్ళారు, మంటలు స్టార్ట్ అయ్యాయి.
అంటే వాళ్ళు కిందికి దిగినాకనే మంటలు.
కిందికి దిగిన తర్వాతనే మంటలు వెళ్ళినాయి. మేము అడిగినా ఏంది బ్రదర్ అంటే వాళ్ళు మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అన్న వాళ్ళు. ఇక మా వాళ్ళు ఉన్నారు, మా భార్య గిట్లా ఊళ్ళో వెళ్తున్నాం.
చెట్టుకే. ఇంకా లైట్ సార్ చూస్తాడు, ఇంకా లైట్ పట్టుకో. ఇంకా లైట్ పట్టుకో. ఫోటో తీయాలి. ఫోటో తీస్తేనే గట్టు పట్టుకో సార్కు.
ఉంటాయి ఎన్నో కాడ తలనో పుర్రెనో గింత ముక్కనో ఏదో దొరుకుతుంది.
Beer beer.
మీరు నీ కళ్ళ ఒకటి ఉన్నది.
చూసిందా సార్?
ఏ తాగినాకనే.
ఎందుకు ఉన్నది బీరు? ఇవాటి లైట్.
జరుగు జరుగురా, జరుగురా.
అల్లుడు బా డోర్ లాక్స్ అయినప్పుడు కూడా. ఈ జనగాం చెందిన ముగ్గురు వ్యక్తులు వాళ్ళు వేములవాడ వెళుతూ ఈ ఉస్మానాబాద్ వస్తూ ఈ టర్నింగ్ మీద ప్రమాదవశాత్తు చెట్టు గుద్దుకొని అటు తాకిడికి మంటలు వేసి కారు కాలిపోయినట్టు తెలిసింది. ఇంకా విచారణలో పూర్తి వివరాలు తెలుస్తాయి.
కాలైపోయింది మరి అందులో ఉన్నదా?
8510.
10 8510.
Okay, thank you. 8510.